దూరము తెలిపేదా నేను.
వినర భారత వీరకుమార వివరము తెలిపేదా నేను.
ఏయ్! విన భారత వీర కుమార దూరము తెలిపేదా నేను. పౌర చక్కగా నో వివరంబు తెలిపేదా మంత్రి శేఖరుడా నీకు.
చక్కగాను.
మాది దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలుతాము.
ఆహా.
అట్ట మూడు కొండల నడుమనున్నది ముఖ్యమైన కోట మాది.
మూడు కొండల నడుమనున్నది ముఖ్యమైన కోట.
అట్ట నాలుగు కొండల నడుమనున్నది నైమచంద్రి కోట మాది.
నాలుగు కొండల నడుమనున్నది నైమచంది కోట నాది.
అట్ట ఏడు కొండల నడుమనున్నది ఎత్తైన కోట మాది.
అవును
అవును, రణము రణము రణమంటుంది మంత్రి
రామచంద్రి కోట మాది.
రణము రణము రణమంటుంది.
కోట నాది.
ఓరి మహామంత్రి, మాది దక్షిణ దేశము రామచంద్రకోట రాజ్యమేలదం.
మహాత్మా, దక్షిణ దేశం రామచంద్ర కోట రాజు మేలుతున్నా.
మూడు కొండల నడుమను ఉన్నది మాది ముఖ్యమైన కోట.
మూడు కొండల నడుమ మీది ముక్కు మీద కోట.
ఏయ్,
ఏం కోట?
ముఖ్యమైన కోట మాది.
కోట.
అవునరా, నాలుగు కొండల నడుమనున్నది మాది నైమచంద్రకోట.
ఆహా. నాలుగు కొండల నడుమ నయం చెంజు కోట. తగులుతాయా?
నైమచంద్రకోట.
నయం చెంజు కోట.
ఏడు కొండల నడుమనున్నది మాది ఎచ్చైన కోట.
ఏడు కొండల నడుమ చైన కోట
10 కొండల నడుమనున్నది పాత చింజుకోట.
మీదా?
అవునరా,
10 కొండల నడుమ పాత కోట,
పాత చింజుకోట.
పాత చెంజు కోట.
12 కొండల నడుమనున్నది పగడ చింజుకోట.
12 కొండల నడుమ బుర్రకాయల కోట. ఇంకేం లేవేం బుర్రకాయ పగటి చెంజు.
పగడ చింజుకోట. మహామంత్రి, హాజరు చాలకుండా రణమంటుంది మంత్రి మా యొక్క రామచంద్రకోట.
మరి ఆ సుత్తట్లే ఏం పెరుగులాడుతంటే
ఏమి మా రామచంద్రకోట పౌరుష పరాక్రములు అలా ఉన్నాయి. అటువంటి రణములో పుట్టిన రామరాజులు ఎవరో తెలుసా?
మరి అంటే రణములు పుట్టిన రామరాజులు ఎవరు దేవా?
తెలుగు హారికిచ్చురా. అహం రణములో పుట్టిన రాజులున్నారే రామరాజులేనా? పుట్టిన రాజులున్నారే రామరాజులేనా? భూపతి రాజు భూదేవమ్మ తల్లిదండ్రులేనా? అటు భూపతి రాజు కొడుకులున్నామే అన్నల తమ్ములు రామే.
అన్నల డబ్బులు రా మేము.
ఏ మహామంత్రి, అటువంటి రణములో పుట్టిన రామరాజులు ఎవరో తెలుసా?
అంటే రణములు పుట్టిన రామరాజులు ఎవరు దేవా?
మా తల్లి భూమిదేవమ్మ.
మీ అమ్మ
అవునరా. ఏమి శాంతమ్మ?
మీ అమ్మ శాంతమ్మ కదా?
శాంతమ్మ ఎవరా?
శివమ్మ.
భూదేవమ్మ.
మాయమ్మ భూదేవి.
ఏయ్, మా తండ్రి అయినటువంటి భూపతి రాజు.
గుమ్మునుండు.
ఏమే?
మీ నాయన పేరు కదిరప్ప కదా?
కొడకా, కదిరప్ప మీ నాన్న, పెద్ద కదిరప్ప మీ నాన్న, చిన్న కదిరప్ప వాళ్ళ నాన్న.
ఏపూరు కోట్ల మెట్లు కొట్టే కదిరప్ప కదా మీ నాయన?
ఏయ్!
ఏమిరా వచ్చి రాకిన మా దగ్గర రేట్లు పట్టిస్తా, రాజు దగ్గర రేట్లు పట్టిస్తా.
వాడు
ఏమిరా కొడుపుంజు?
కోడిపుంజు.
నోరు తెరచ కూడా చూడరు.
చెప్పినా వానికి?
ఏంది వాడు వచ్చి రాకనే ఏంటంటే అంటాడు.
ఏమంటున్నాడు?
కొడుకు
వాడి ముందు పేరు ఎత్తాడు.
అబ్బాయి
అద్దాలే మళ్ళీ ఇంటికాడ కోడి పుంజు చంపినాడు.
ఇప్పుడు ఎన్ని కేజీలు ఉంది అది?
వాళ్ళు ఇక్కడే ఇలా
3.5 కేజీ ఉంది, దమ్మకాయలు లేవంట.
సేవక.
సేవక దొరపాల
ఏయ్ రైటు. అటువంటి రణములో పుట్టిన రామరాజులు ఎందుకు?
చిప్స్ తింటావా?
మా తల్లి అయినటువంటి భూదేవమ్మ, మా తండ్రి భూపతి రాజు అందరూ.
అట్లా జరిగిందా?
అటువంటి తల్లిదండ్రుల గర్భమందున మేము ఇరువురు రాజులు కూడా జన్మించి ఉన్నాం.
ఆ ఇరువురు రాజులు ఎవరప్పా?
తెలుగు హాలికి చివర ఆహం ఏయ్!
చల్
సూర్యచంద్రుడు కర్ణ చంద్రుడు అన్నదమ్ములురా.
సూర్యుడే నల్ల చంద్రుడే నల్ల తమ్ములు రా మేము.
అవున సూర్యచంద్రరాజు పేరు చెప్పితే చుక్కల రాళ్ళను రా. కర్ణ చంద్రరాజు పేరు చెప్పితే దండె కూలేనురా మంత్రి.
ధర్ర చంద్రురాజు పేరు చెప్పి గూలేటి
ఓరి మహామంత్రి, అటువంటి భూపతి రాజుల గర్భమందును కూడా మేము ఇరువురు అన్నదమ్ములు జన్మించి ఉన్నాం.
మరి ఎట్లా మీ నాయన కడుపులో పుట్టినది మీరు?
కడుపును కాదురా, మా అమ్మ గర్భమున.
ఆయనకి పుట్టిన
ఇంతవరకు మా నాయన కంటివా?
ఎవరు కొడుకంటే ఏం చెప్తావు?
వాళ్ళ ఆయన.
నేనా మా అమ్మ కొడుకు. పిల్లలు కొట్టేది కిసిరి అవుతుందా?
ఎంత నీ వయసు?
నిన్ననే ఆధార్ కార్డులకి ఎక్కుతాం అని పోతే ఇంకా 3 దినాలు టైం ఉంది పల్లా, నువ్వు ఇప్పుడే రాకూడదు, ఇంకా పెద్దోడు అని చెప్పి అమ్మ.
ఎంతుంది ఆధార్ కార్డు? పెద్దవాడు.
ఇంకా 3 దినాలు ఉందంటే టైం ఎక్కేకి.
ఆహా, తండ్రి వాళ్ళు కూర్చొని ఆధార్ కార్డులు తీసుకునేవారు నీవు.
లే ఆధార్ కార్డు ఆడ పెట్టే దాంట్లోకి ఇట్లా ఎక్కితే మళ్ళీ ఫోటో పడుతుందంట.
మళ్ళీ పోదు.
ఏంటి ప్లాస్టిక్ ఏమిరా?
మహామంత్రి, ఏ ఈ సూర్యచంద్రరాజు పేరు చెప్తే చుక్కల జల జల జలారాలను చూడు.
అయ్యో ఏం సమయ ఇవి కదా కరెంట్ పోయేంత వరకు అంతే.
ఏయ్, నా తమ్ముడైనటువంటి ధర్మచంద్రరాజు పేరు చెప్పిన దండుకోలేను.
బా
ఇటువంటి పరాక్రమ చేత మేము పుట్టి ఉన్నాము కనుక.
నీ పేరు చెప్తే సుక్కలు జల్లు జల్లు రాలుతాయి.
అవును.
ఏంది రైన్ చిల్లర అంత పోసుకొచ్చినారా? గొర్రం కొండలు 6 గంటలకి
ఆయ్ మహామంత్రి, అదునుగాక మా యొక్క వృత్తాంతం కూడా ఇంకా తెలుపుతున్న హాలికిచ్చువురా.
కాకా ఇంత పెద్దమ్మ ఒక్క తిత్తి లేదంటే యాళ్ళు మొన్న పోయినా ఉండుపా.
ఆహా,
ఇంత పెద్దమ్మ ఒక్క తిత్తి లేదంటే తీసుకో, ఉన్ని చిల్లర కూడా ఉంది. తెరిచిరే అమ్మ ఫోన్లో.
మా భార్యలు ఎవరో తెలుసా?
ఎవరు మన భార్యలో?
మీ భార్యలు కాదు ఇచ్చా, నీకు పెళ్ళే లేదు.
నోరు తెరుస్తాను ఏమిటి నువ్వు?
మీ పెళ్ళాం పేరు పేరు?
ఎవరి పెళ్ళాం పేరు?
ఆ?
నీ పెళ్ళాం పేరు బుల్లక్క.
ఏం పేరు పెట్టినారా?
పిల్ల పేరు బుల్లక్క.
నీ పెళ్ళాం పేరు ఏం పేరు?
ఐదాతుల బొమ్మ. నా పేరు కడుపు చేయి సాయిబు.
ఆహా, మా పెళ్ళామల పేరు ఎలా ముద్దుగా ఉన్నాయి తెలుసా?
నా పేరు కడుపు చేయి సాయిబు, నా పెళ్ళాం పేరు ఐదాతుల బొమ్మ.
ఆహా, బిడ్డలు?
లేరు.
సంతానం లేని గుడ్డినాయాలు నీవు.
ఒకటే ఒకడు ఉన్నాడు.
పేరు?
ఇంటికి.
ఇంటికి. ఏం స్వామి పేరు అది?
లడ్డు.
ఆహా, అయ్ మహామంత్రి.
లడ్డుకి ఇంటికి.
ఆహా, అదును కాక మా యొక్క భార్యలు కూడా పేరు కూడా తెలిపితే ఆలకించము. ఆహా, ఏయ్! రమణదేవి, లక్ష్మీదేవి, అక్కల చెల్లెళ్ళు రా వాళ్ళు. ఏయ్! రమణదేవి పేరు చెప్పితే రాజ్యం కదిలెను. లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గుడిగను రా.
లక్ష్మీదేవి పేరు చెప్పి భూమి గుడిగను రా.
ఓయ్ మహామంత్రి, నా భార్య రాంబాయి దేవి పేరు చెప్తే రాజ్యము కదులును.
నీ పెళ్ళాం పేరు గంగాదేవి కదా?
గంగాదేవి.
ఆయమ్మ.
శివుని భార్య ఏమున్నది? గంగాదేవి.
ఆయమ్మ కమచరు అమ్మ.
గంగాధర్రా?
ఆయన పెట్టదట్లే.
ఏయ్ మహామంత్రి,
చూసినాములే.
నా భార్య రాంబాయి దేవి పేరు చెప్తే రాజ్యం కదులును.
నీ భార్య రాంబాయి పేరు చెప్పిన రాజ్యము కదులును.
నా మరదలు లక్ష్మీదేవి పేరు చెప్తే భూమే గొడుగును.
ఆహా. వాళ్ళు కూడా ఒక తల్లి బిడ్డలేనా?
అవునరా.
అవును దేవా.
ఇటువంటి పరాక్రమ చేత వాళ్ళు పుట్టి ఉన్నారు.
ఆహా.
ఇంత పరాక్రమాలు పుట్టిన మా అమ్మలని మా చెండికోటలు ఏమని పిలిచెదరో తెలుసా?
ఇటువంటి పరాక్రమం చేత చెందిన మిమ్మల్ని చెందికోటలో ఏమని పిలుస్తున్నారప్పా?
తెలుపుదును, ఆలకించు. ఆహా. ఏయ్! పాత చిందిరా వేలుచున్నామురా, పాత పాలేగాళ్ళురా.
మేము పాత చిందిరా వేలుతున్నామే, పాత పాలేగాళ్ళే మేము.
అవును, రసపత్రి పన్నీటి కులములో రామరాజులేరా మేము. ఏయ్ మహామంత్రి, పాత చిందికోట వేలుచున్న పాత పాలేగాళ్ళందరూ
పాత చందిరా వేలుతున్నారే, పాత నాయతగాళ్ళు.
పాత పాలేగాళ్ళు.
ఏయ్! రసపత్రి పన్నీటి కులములో జన్మించిన రామ